అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదవ వచనము.
ఉపదేశం వినుటకై
ఉపదేశము వినుటకై వారి చెవిని తెరవజేయును, పాపము విడిచి రండి అని ఆజ్ఞ ఇచ్చును.
వారి చెవిని తెరవజేయును. పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
Praise lord. మంచిది. దేవుని యొక్క నామములో ఈ సంవత్సరపు యొక్క ఆశీర్వాదపు యొక్క దీవెన మన కుటుంబాలకి దేవుడు ఈ వాక్య వాగ్దానము ద్వారా అనుగ్రహించునుగాక. Praise lord. దేవుని యొక్క నామములో ఇక్కడ కొన్ని విషయాలు ప్రభువుని నమ్ముకొని ప్రార్థనకు వస్తూ విశ్వాస జీవితం కలిగి ఉన్నటువంటి మన జీవితాల్లో యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం పదవ వచనం కీర్తన గ్రంథానికి ముందుగా ఉంటుంది. యోబు యొక్క ఆత్మీయ అనుభవం చాలా గొప్పది. యోబు యొక్క విశ్వాస జీవితం చాలా గొప్పది. యోబు దేవుని కొరకు ఒక మంచి సమర్పణ కలిగినటువంటి వాడిగాను, దేవుడు చేసిన కీడులు అంటే సాతాను ప్రేరేపించి యోబు యొక్క జీవితాన్ని పాడు చేయటానికి కలిగించిన దానిలో తన భక్తి గొప్పది అని చెప్పి దేవుడు చెప్పటానికి, నన్ను నమ్మిన బిడ్డలు ఎలా ఉంటారు, నా నామం నెరిగిన బిడ్డలు ఎలా ఉంటారు, కీడు వచ్చినా నష్టం వచ్చినా సమస్య వచ్చినా ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా వారి విశ్వాసాన్ని తప్పిపోరు, వారు ఆత్మీకంగా నా కొరకు ప్రాణాయాన్ని ఇస్తారు అనేటువంటి ఒక గొప్ప సాక్ష్యాన్ని యోబు వల్ల కలుగుతుందని చెప్పి దేవుడు సాతానుకు అవకాశం ఇచ్చాడు. దానిని బట్టి సాతాను ఎన్నో చేయాలని చూసింది, కానీ ఆ సాతానే ఓడిపోయింది. యోబు భక్తికి సాతాను యోబు కాళ్ళ క్రింద చితక దొక్కబడింది. దేవుని యొక్క నామంలో ఇక్కడ అతను బలహీనంగా ఉన్నప్పుడు అతన్ని పరామర్శించటానికి ముగ్గురు స్నేహితులు కూడా వచ్చారు. ఆ స్నేహితులు కూడా చూసి చాలా బాధపడ్డారు. బాధపడిన ఆ స్నేహితులు కూడా మరలా ఏం చేశారంటే, యోబు ఏదో లోపముంది, యోబు ఏదో పొరపాటు చేశాడు, ఏదో యోబేదో దేవునికి అవిధేయతగా ఉన్నాడు కనుకనే ఇలాంటి పరిస్థితి యోబుకి ఎదురైందని కూడా అతన్ని కొంచెం బాధపరిచేటువంటి మాటలు అన్నారు. ఆ మాటలో ఈ యొక్క వాక్యములో ఎలీహు అనేటువంటి స్నేహితుడు కూడా మాట్లాడుతూ ఈ విషయాలు రాస్తూ తెలియజేస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఒక ప్రభువు నమ్మిన బిడ్డ, దేవుని యందు విశ్వాసం కలిగిన బిడ్డ, నిజంగా దేవుని కొరకు సమర్పణ కలిగి నమ్మి బాప్తిసం పొంది ప్రభు రక్షణ పొంది ప్రభు యొక్క బలంలో ప్రభు యొక్క ఆ, ప్రతి కార్యములో పాలిభాగస్తులవుతూ దేవునిలో నిలబడుతున్నటువంటి వారు ఎలాగుండాలి? అలాగనే ప్రార్థనకు వస్తూ ఎప్పుడు ఇంకా ప్రార్థనలో ఎదగకుండా, విశ్వాసములో బలపడకుండా, ఇంకా లోకానుసారమైన ఆశల్ని విడిచిపెట్టకుండా, వ్యర్థమైనటువంటి ఆచారాలను వదిలిపెట్టకుండా, అలాగనే ఏదో నామకి వాస్తిగా వచ్చిపోతున్న వారికి కూడా ఈ యొక్క వాక్యాన్ని వారికి అవగాహన కలిగించటానికి భక్తుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క బైబిల్లో దేవుని మాటలను మనకి మనము సరిచేసుకోవటానికి హెచ్చరికగా ఈ వాక్యం ఇవ్వబడింది. ప్రియమైనటువంటి సంగమా, దేవుని బిడ్డలారా, ఇక్కడ కొన్ని విషయాలు రాస్తున్నాడు. మొట్టమొదటిగా మనము దేవుని ఉపదేశము అంటే దేవుడు ఏది చెప్తున్నాడో ఆయన చెప్పే మాటలు వినటానికి మనమట మన చెవులను తెరుచుకొని, మన చెవులు ఇవి చాలా జాగ్రత్తగా గమనించాలి. అవి అక్కడ దానికి ఆ మూత అనేటువంటిది చెవుకు ఉండదు. కానీ చాలామంది చెప్తా ఉంటే వింటూ ఉన్నట్లుంటారు, మళ్ళీ ఏమంటారంటే ఏం చెప్పావంటారు. మీకు అనుభవం ఎదురై ఉంటుంది చాలామందికి. చెవులకి మూత లేదు, కానీ ఎదుటి వ్యక్తి చెప్తా ఉంటే మరలా చెప్పైపోయిన తర్వాత మళ్ళీ ఏమంటారంటే ఏం చెప్పావంటారు, చెవుడు కూడా లేదు. దానికి కారణం ఏంటంటే మనమేదో పరధ్యానంలో ఉంటాం, మైండ్లో వేరే ఆలోచనలో ఉంటాం. ఇక్కడ చెప్పే విషయాలు మన చెవులోకి వస్తున్నా అవి రానీయకుండా, మైండ్లోకి వెళ్ళనీయకుండా, ఏ పదము వాడుతున్నారో ఆ పదాన్ని మనము అవగాహన చేసుకోకుండా ఆ చెవులను మనము మూసేసినట్లుగా ఉంటుంది. అందుకని మన చెవులు దేవుని వాక్యాన్ని తినటానికి అంటే పరధ్యానము, ఏ విధమైనటువంటి ఆలోచన, ఎటువంటి ఆ వ్యర్థమైనటువంటి మైండ్ సెట్ మన మనసులో లేకుండా ఆత్మీకంగా దేవుని వాక్యం మీదే మనము మన యొక్క చెవులను నిలబెట్టాలి.
అప్పుడు ఆ చెవులు ఆలకిస్తే ఆ చెవులలో నుండి వెళ్ళినటువంటి వాక్యము నీ మైండ్లోకి, నీ హృదయంలోకి, సర్వ శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగాన్ని తాకి శక్తిని, బలాన్ని, ఆత్మీయమైన శక్తితో నిన్ను దేవుని కొరకు బలపరుస్తుంది. ఈ వాక్యం నీ మైండ్లోకి ఎక్కలేదనుకోండి, ఎలా ఉంటుందంటే ఆయన ఏదో చెప్పారు, మనమేదో విన్నాము, ఏం చెప్పారని అడిగినా మేము సరిగా అర్థం కాలేదని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని మొట్టమొదటిగా దేవుని సన్నిధిలోకి వచ్చినటువంటి మనము దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినటానికి మన చెవులను సిద్ధపరచుకోవాలి. Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధానంలో అలా తెలియచేస్తూ అంటున్నాడు. రెండోదిగా పాపము విడిచి రండని ఆజ్ఞాయిస్తున్నాడు. పాపము అనేటువంటిది, పాపము అంటే దేవుని యొక్క సన్నిధానంలో మనము దేవుని వాక్యాన్ని వినకుండా ఏదో వ్యర్థమైన దాని మీద ఇక్కడ ఉంటూ కూడా నీ మనసు ఎక్కడెక్కడో తిరిగి వెళ్తూ ఉంటుంది, ఏదేదో ఆలోచన చేస్తూ ఉంటుంది, ఏదేదో నీ మైండ్లో అవన్నీ ఆ నిన్ను గలిబిలి చేస్తూ ఉంటుంటాయి. అలాంటి వాటి అన్నిటిని కూడా విడిచిపెట్టాలి దేవుని మందిరానికి వచ్చేటప్పుడు. అవన్నీ నిన్ను లోకములోను పాపములోను దేవునికి దూరంగా చేసే విషయాలండి. అవన్నీ నీ జీవితాన్ని ఆత్మీకంగా ఎదగకుండా పడేసే జీవితాలండి. కనుకనే వాటిని కూడా విడిచిపెట్టమని దేవుని వాక్యం చెప్తుంది. అలాగనే అవన్నీ విడిచిపెట్టి మనం ఏం చేయాలంటున్నాడంటే, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల. Praise lord, హల్లెలూయా. ఆలకిస్తేనంట మనం నిజంగా దేవుణ్ణి సేవించటానికి సిద్ధపడతామంటండి. ఆలకించకపోతే మనమేమీ చేయలేమండి. దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు ఆలకిస్తే, నీకేదన్నా పని చెప్తే ఆ పని సక్రంగా చేస్తావండి. నిన్ను అగ్గిపెట్టె తెమ్మంటే కత్తిపేట తీసుకొని వస్తే నువ్వేం చేయలేదు, ఆలకించలేదు. నీకు చెప్పింది ఏంటిది? అగ్గిపెట్టె. నువ్వు తెచ్చేది ఏంటిది? దీనికి దానికి పెట్టికి పెట్టికి సంబంధము బా బా కొన్ని పదాలు కలవచ్చు, కానీ ఆ అగ్గిపెట్టెకి కత్తిపేట తెస్తే అది అంత అనుకూలమైనది కానే కాదు. కనుకనే వాక్యం విన్నావనుకో, దేవుని వాక్యం విన్నావనుకో, ఆలకించావనుకో, దేవుణ్ణి సేవిస్తావు, దేవుణ్ణి సేవిస్తావు. కనుక ఆలకించండి, వినండి, ముందు దేవుని మాటలు వినండి.
చాలా చాలా విశ్వాసుల జీవితాల్లో వాళ్ళు ఆలకించకపోవట ద్వారా దేవుని యొక్క కృపను, వాగ్దానాన్ని పోగొట్టుకుంటున్నారు. మనము ఆలకిస్తే దేవుణ్ణి ఎలా సేవించాలి, ఎలా ఆరాధించాలి, ఎలా ఆయన్ని స్తుతించాలి, ఎలా ఆయన్ని మహిమపరచాలి, మనం ఏ విధమైన రీతిగా దేవుని నామాన్ని హెచ్చించగలగాలి అనే ఒక ప్రాముఖ్యత మనకు తెలిసిందండి. ఆలకించకుండా మనము చెప్పిన దాన్ని చేయలేమండి. అందుకనే ఆలకిస్తే దేవుని వాక్యం చెప్తుంది, ఆయనను సేవించిన యెడల. ఆలకించి ఏం చేయాలంటే మనము దేవుణ్ణి సేవించాలి. అలా నువ్వు సేవిస్తే అక్కడ కొన్ని ఆశీర్వాదకరమైన విషయాలు తెలియజేశాడు. ఏమంటున్నాడు? తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెలబుస్తారు. గతించిన సంవత్సరాలు ఎలా ఎళ్ళబుచ్చావో, ఎలా వాటి నుండి బయటకు వచ్చావో, ఎటువంటి పరిస్థితులు అనుభవించావో, ఎటువంటి బాధలు.